హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు ఇప్పటి వరకు మూడు నాలుగు మండీల వరకు యాక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ రోజు స్టాక్ సమాచారం మాట్లాడుకుంటే గనక, స్టాక్ అనేది నిన్న వచ్చిన మాదిరిగానే స్టాక్ వచ్చిందండి. కొద్దిగా నిన్నటితో పోలిస్తే పెరిగిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే గనక, నాటికాయలు 15 కేజీల బాక్సు 100 రూపాయల నుండి ప్రారంభమై 250 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి, ఇప్పటి వరకు మూడు నాలుగు మండీల్లో యాక్షన్ ప్రకారం. Today as of now, desi tomatoes 15 kilo boxes 100 rupees to 250 rupees top and top. ಇವಾಗ ತನಕ ನಡೆದಂತ ಆಕ್ಷನ್ ನಲ್ಲಿ ಕೋಲಾರ ಮಾರ್ಕೆಟ್ ಅಲ್ಲಿ ನಾಟಿ ಟೊಮೊಟೊ 15 ಕೆಜಿ ಬಾಕ್ಸ್ 100 ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು 250 ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. இப்போதைக்கு நடந்த ஆக்ஷனில் நாட்டு தக்காளி 100 ரூபாயிலிருந்து 250 ரூபா வரைக்கும் టాప్ రేటు పోயிருக்குங்க 15 కిలో బాక్స్. ఇక హైబ్రిడ్ టమోటా విషయానికి వస్తే గనక, 15 కేజీ బాక్స్ ఖచ్చితంగా 300కు పైనే పోతుందండి. ఎందుకంటే హైబ్రిడ్ టమోటా డిమాండ్ ఉంది కాబట్టి 300 ఇంకా 350 రూపాయల రేట్లు అనేది పడుతుందండి. ఇది కోలార్ మార్కెట్లో ఉండేటువంటి టమోటా రేట్లు మూడు నాలుగు మండీల వరకు ఇప్పటి వరకు యాక్షన్ కంప్లీట్ అయిందండి. ఇంకా చాలా మండీల్లో యాక్షన్ కంప్లీట్ కావాల్సింది, చూస్తాం. టమోటాలో 250 అనేది 300కు చేరుతుందనేసి వెయిట్ చేసి చూస్తాం. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.